Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి అంటే, UNESCO అనేటువంటి ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ ఇటీవల కాలంలో తరచూ వార్తల్లో కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సంస్థ గురించి మనం ఈ యొక్క వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి. ఎందుకంటే ఇటీవల కాలంలో మనకు ఏ సిలబస్ అయినా చూడండి, అంతర్జాతీయ సంబంధాలు, సంస్థలు అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చాప్టర్ ఉండడం జరిగింది. అందులో భాగంగా ఎక్కువగా UNESCO పైన ఎగ్జామినర్ ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సంస్థ తరచుగా వార్తల్లో కనిపిస్తుంది కాబట్టి ఎగ్జామ్లో ఇక్కడి నుంచి మార్క్ అనేది రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ యొక్క సంస్థ ఇటీవల కాలంలో ఏ ఏ అంశాల పరంగా వార్తల్లో నిలిచిందో దాని గురించి డిస్కస్ చేద్దామండి. అందులో భాగంగా ముందుగా UNESCO గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఈ యొక్క UNESCO అనేది యునైటెడ్ నేషనల్స్ యునైటెడ్ నేషన్స్ దీని యొక్క అబ్రివేషన్ పైన మనకి అవగాహన ఉండాలండి. ఏంటి UNESCO అంటే United Nations Educational Scientific and Cultural Organization. మరొకసారి చూద్దామండి. UNESCO అంటే United Nations Educational Scientific and Culture Organization. దీనిని తెలుగులో చూసుకున్నట్లయితే ఐక్యరాజ్య సమితి వైజ్ఞానిక శాస్త్రీయ సాంస్కృతిక సంస్థ అండి. ఇది ఎందుకోసం ఏర్పడ్డది అంటే విద్య, కళలు, శాస్త్రీయ మరియు సంస్కృతిని అంతర్జాతీయ సహకారం ద్వారా ప్రపంచ శాంతి మరియు భద్రతను ప్రోత్సహించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థగా ఏర్పాటు అవ్వడం జరిగింది. ఈ యొక్క UNESCO అనేది ఏ సంవత్సరంలో ఏర్పడ్డదని చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. కాబట్టి పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం నవంబర్ పదహారవ తేదీన ఏర్పాటు అవ్వడం జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడగా ఉంది అంటే ప్యారిస్లో ఉండడం జరిగింది. అయితే UNESCO యొక్క ప్రస్తుత డైరెక్టర్ జనరల్గా ఎవరున్నారు అంటే ఆండ్రీ అజౌలే అనేటువంటి మహిళ ఉండడం జరిగింది. ఈమె ఏ దేశస్థురాలు అంటే ఫ్రాన్స్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇందులో ప్రస్తుతం సభ్య దేశాలు నూట తొంభై ఐదు సభ్య దేశాలతో పాటు పదకొండు అనుబంధ సబ్ అనుబంధ సభ్యులు కూడా ఈ యొక్క UNESCO లో ఉండడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సంవత్సరాన్ని గుర్తుంచుకోండి, నైన్టీన్ ఫార్టీ ఫైవ్. ప్రస్తుత డీజీ ఎవరో గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా దాని యొక్క హెడ్ క్వార్టర్ కూడా గుర్తుంచుకోండి. ఇదండి UNESCO కు సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ని మనం ముందుగా తెలుసుకోవడం జరిగింది. ఆ తదుపరి ఇటీవల కాలంలో UNESCO ఏ ఏ అంశాల పరంగా వార్తల్లో నిలిచిందో తెలుసుకుందాం. ముందుగా మొదటి అంశం, ఇటీవల వార్తల్లో UNESCO నిలవడానికి ప్రధాన కారణం ఏంటి అంటే UNESCO రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వరల్డ్ బుక్ క్యాపిటల్ని ప్రకటించడం జరిగింది. అసలు వరల్డ్ బుక్ క్యాపిటల్ అంటే ఏంటో కూడా మనకు తెలిసి ఉండాలండి. పుస్తకాలను ప్రోత్సహించడం మరియు పుస్తక పఠనాన్ని ప్రోత్సహించేటువంటి లక్ష్యంతో UNESCO అనేటువంటి సంస్థ రెండు వేల ఒకటవ సంవత్సరం నుంచి ఈ యొక్క ప్రపంచ పుస్తక రాజధానులను ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ఒక్కొక్క నగరాన్ని ఎంపిక చేయడం జరుగుతుంది ప్రతి ఏటా. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా రెండు వేల ఒకటవ సంవత్సరంలో UNESCO తన యొక్క మొదటి పుస్తక రాజధానిగా స్పెయిన్ దేశంలో ఉన్నటువంటి మ్యాడ్రిడ్ను ఎంపిక చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రపంచ పుస్తక రాజధానికి భారతదేశంలో ఉన్నటువంటి ఏదైనా నగరం ఎప్పుడైనా ఎంపిక అయిందా అంటే ఎంపిక కావడం జరిగిందండి. అది రెండు వేల మూడవ సంవత్సరంలోనే ఎంపిక కావడం జరిగింది. అలా UNESCO యొక్క ప్రపంచ పుస్తక రాజధానిగా రెండు వేల మూడులో న్యూఢిల్లీ ఎంపిక కావడం జరిగింది. ఇదంతా కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ అండి. లేటెస్ట్ కరెంట్ అఫైర్స్కి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై మూడులో UNESCO తన యొక్క పుస్తక రాజధానిగా ఘనా దేశంలో ఉన్నటువంటి ఆక్రాను ఎంపిక చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాటికి UNESCO యొక్క వరల్డ్ బుక్ క్యాపిటల్గా స్ట్రాస్బర్గ్ అనే నగరం ఎంపిక కావడం జరిగింది. ఇది ఏ దేశంలో ఉంది అంటే ఫ్రాన్స్ దేశంలో ఉండడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఐదు భవిష్యత్తు సంవత్సరానికి సంబంధించి UNESCO తన యొక్క వారసత్వ సారీ అండి UNESCO తన యొక్క ప్రపంచ పుస్తక రాజధానిగా బ్రెజిల్ దేశంలో ఉన్నటువంటి రియో డి జెనీరోని ఎంపిక చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క అంశాల పరంగా UNESCO మొదటగా వార్తల్లో నిలిచింది. కాబట్టి ఇక్కడ నుంచి ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని క్లియర్గా చదువుకోండి. మరొక అంశం పరంగా కూడా UNESCO వార్తల్లో నిలవడం జరిగింది. అది ఏ అంశం పరంగా వార్తల్లో నిలిచిందంటే UNESCO తన యొక్క నలభై ఆరవ సమావేశాన్ని భారతదేశంలో నిర్వహించబోతుంది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. UNESCO తన యొక్క నలభై ఆరవ సమావేశాన్ని భారతదేశంలో ఉన్నటువంటి న్యూఢిల్లీలో నిర్వహించబోతుంది. అది ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి మధ్య ఈ యొక్క UNESCO తన యొక్క నలభై ఆరవ సమావేశాన్ని అయితే నిర్వహించబోతుంది. అయితే UNESCO తన యొక్క నలభై ఐదవ సమావేశాన్ని రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సౌదీ అరేబియాలో ఉన్నటువంటి రియాద్లో నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క సౌదీ అరేబియా సమావేశం అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అంటే, ఎందుకంటే ఈ యొక్క సౌదీ అరేబియాలో జరిగిన నలభై ఐదవ UNESCO సమావేశంలోనే భారత్ నుంచి రెండు వారసత్వ జాబితాలో చోటు సంపాదించుకోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. UNESCO యొక్క నలభై ఐదవ ప్రపంచ వారసత్వ సమావేశంలో భాగంగా భారత్ నుంచి రెండు కట్టడాలకి అందులో చోటు సంపాదించుకోవడం జరిగింది. కాబట్టి దాని గురించి డిస్కస్ చేద్దామండి. నలభై ఐదవ సమ్మిట్, దీనికి ఆతిథ్యం వచ్చేసి సౌదీ అరేబియాలో ఉన్నటువంటి రియాద్ రెండు వేల ఇరవై మూడులో నిర్వహించారు. ఈ సమావేశంలోనే భారత్ నుంచి ప్రపంచ వారసత్వ ప్రదేశాల జాబితాలో రెండు వారసత్వ ప్రదేశాలకు చోటు దక్కింది. భారత్ నుంచి ఈ యొక్క వారసత్వ జాబితాలో నలభై ఒకటవ కట్టడంగా శాంతినికేతన్ చోటు సంపాదించుకోవడం జరిగింది. ఇది పశ్చిమ బెంగాల్లో ఉండడం జరిగింది. ఇక నలభై రెండవ వారసత్వ ప్రదేశంగా హోయసాల కట్టడాలనేవి ఎంపిక కావడం జరిగింది. ఈ యొక్క హోయసాల కట్టడాలనేవి కర్ణాటక రాష్ట్రంలో ఉండడం జరిగింది. ఇక వారసత్వ జాబితాల గురించి మనం ప్రత్యేకంగా డిస్కస్ చేద్దామండి. నేటి వరకు భారతదేశం నుంచి నలభై రెండు వారసత్వ కట్టడాలకి వారసత్వ జాబితాలో చోటు సంపాదించుకోవడం జరిగింది. అయితే ఇందులో ముప్పై తొమ్మిదవ కట్టడంగా రామప్ప అనేది ఎంపిక కావడం జరిగింది. రామప్ప అనేది తెలంగాణ జిల్లా, తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లాలో ఉండడం జరిగింది. ఇక నలభైవ కట్టడంగా ధోలవీర, ఇది గుజరాత్ అండి. ఇది హరప్పా నాగరికతకు సంబంధించిన పట్టణం అని గుర్తుంచుకోండి. ఇక నలభై ఒకటవది వచ్చేసి శాంతినికేతన్ పశ్చిమ బెంగాల్. ఇక నలభై రెండవది వచ్చేసి హోయసాల కట్టడాలు. ఈ యొక్క చివరగా రెండింటిని UNESCO రెండు వేల ఇరవై మూడులో గుర్తించింది కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని డెప్త్గా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి. అందులో భాగంగా శాంతినికేతన్ ఇది భారతదేశం నుంచి ఈ యొక్క UNESCO ప్రపంచ వారసత్వ జాబితాలో చోటు దక్కించుకున్న నలభై ఒకటవ కట్టడమని గుర్తుంచుకోండి. ఈ యొక్క శాంతినికేతన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో పురాతన గురుకుల సాంప్రదాయం ఆధారంగా ఒక రెసిడెన్షియల్ పాఠశాలగా మరియు కళా కేంద్రంగా మార్చడం జరిగింది. అది నేడు ఏ విధంగా మారింది ఈ శాంతినికేతన్ అంటే విశ్వభారతి విశ్వవిద్యాలయంగా పేరొందింది అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. కాబట్టి శాంతినికేతన్ ఎక్కడ ఉందంటాడు? వెస్ట్ బెంగాల్. అది ఏ సంవత్సరంలో స్థాపించారంటారు? పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరం. అదేవిధంగా దీని యొక్క స్థాపకులు రవీంద్రనాథ్ ఠాగూర్. ఇది ఎన్నవ సం ఎన్నవ కట్టడంగా చోటు సంపాదించుకుందంటే నలభై ఒకటి అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక హోయసాల కట్టడాలు. ఈ హోయసాల కట్టడాలు అనేవి కర్ణాటక రాష్ట్రంలో ఉండడం జరిగాయి. వీటిని పదమూడవ శతాబ్దంలో నిర్మించారండి. ఆ యొక్క నలభై రెండవ ప్రపంచ వారసత్వ ప్రదేశంగా భారత్ నుంచి సంపాదించుకున్న ఈ యొక్క హోయసాల కట్టడాల గురించి డిస్కస్ చేద్దామండి. ఈ యొక్క హోయసాల కట్టడాలంటే మూడు దేవాలయ మూడు దేవాలయాల యొక్క కలయికతోటి ఈ యొక్క కట్టడాలను చెప్పుకోవచ్చు. అందులో భాగంగా కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి బేలూరులో ఉన్నటువంటి చెన్నకేశవ ఆలయం, అదేవిధంగా హళేబీడులో ఉన్నటువంటి హోయసలేశ్వర దేవాలయం, అదేవిధంగా సోమనాథపురంలో ఉన్నటువంటి కేశవ దేవాలయం, ఈ మూడు కలిసి నలభై రెండవ ప్రపంచ వారసత్వ ప్రదేశంగా భారత్ తరపున చోటు సంపాదించుకోవడం జరిగింది. ఈ యొక్క దేవాలయాలని పదమూడవ శతాబ్దంలో నగర, భూమిజ మరియు ద్రావిడ శైలిలో నిర్మించడం జరిగింది. కాబట్టి వాటి యొక్క శైలి శైలి పైన కూడా ఎగ్జామినర్ ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి గుర్తుంచుకోండి, నగర, భూమిజ, ద్రావిడ శైలిలో ఈ యొక్క కట్టడాలను అయితే నిర్మించడం జరిగింది. ఈ కట్టడాలు ఎక్కడ ఉన్నాయి అంటాడు? కర్ణాటక అని గుర్తుంచుకోండి. ఇది ఎన్నవ వారసత్వ కట్టడం భారత్ నుంచి అంటే నలభై రెండవ ప్రపంచ వారసత్వ జాబితాగా UNESCO లో చేరింది అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక మరొక అంశం పరంగా కూడా UNESCO వార్తల్లో నిలిచింది. ఏ అంశం పరంగా అంటే UNESCO తమ యొక్క సృజనాత్మక నగరాల జాబితాను ఇటీవల కాలంలో విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క UNESCO సృజనాత్మక నగరాల జాబితాలో భారత్ నుంచి రెండు నగరాలు అనేవి ఎంపిక కావడం జరిగాయి. అందులో మొదటిది చూసుకున్నట్లయితే కోజికోడ్ అండి. ఇది కేరళ రాష్ట్రంలో ఉండడం జరిగింది. ఇక రెండవది వచ్చేసి గ్వాలియర్. ఇది ఎక్కడ ఉంది అంటే మధ్యప్రదేశ్ అని గ్వాలియర్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. దీనిని సిటీ ఆఫ్ మ్యూజిక్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఇక UNESCO యొక్క వారసత్వ జాబితాలో భారత్ నుంచి ఒక నృత్యానికి చోటు సంపాదించుకోవడం జరిగింది. ఆ నృత్యం అనేది గుజరాత్ రాష్ట్రానికి సంబంధించినది. ఆ నృత్యం వచ్చేసి గార్బా నృత్యం అండి. ఇది గుజరాత్ యొక్క సాంప్రదాయ నృత్యం అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక అంశం పరంగా చూసుకుంటే UNESCO యొక్క two thousand twenty three convention for the safeguarding of intangible cultural heritage జాబితాలో గార్బా నృత్యాన్ని చేర్చడం జరిగింది. ఇది భారత్ నుంచి ఈ యొక్క UNESCO వారసత్వ జాబితాలో పదిహేనవ సాంస్కృతిక అంశం అండి. ఈ యొక్క గార్బా నృత్యాన్ని గుజరాత్ రాష్ట్రంలో దుర్గాదేవి నవరాత్రి వేడుకల్లో ఈ యొక్క నృత్యాన్ని ప్రదర్శించడం జరుగుతుంది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొక అంశం పరంగా కూడా UNESCO వార్తల్లో నిలిచింది. వారసత్వ ప్రదేశాల ఎంపికకు సంబంధించి టెంటేటివ్ అంటే తాత్కాలిక జాబితాలో మధ్యప్రదేశ్ నుంచి ఏకంగా ఆరు ప్రదేశాలకైతే చోటు దక్కడం జరిగింది. అందులో ఒకటి గ్వాలియర్ కోట, రెండవది దమ్నార్ చారిత్రక నిర్మాణం, మూడవది భోజేశ్వర్ మహాదేవ ఆలయం, నాలుగవది చంబల్ లోయలో ఉన్నటువంటి రాతి ప్రదేశాలు, ఐదవది కూని బండారా, ఆరవది మండ్లాలోని రామ్నగర్లో ఉన్నటువంటి గోండు మెమోరియల్. ఈ యొక్క ఆరు నగరాలని, ఈ యొక్క ఆరు ప్రదేశాలనైతే అభ్యర్థులు తప్పనిసరిగా గుర్తుంచుకోవాలండి. ఇటీవల కాలంలో UNESCO టెంటేటివ్ జాబితాలో మధ్యప్రదేశ్ నుంచి ఆరు న ఆరు ప్రదేశాలకు చోటు దక్కడం జరిగాయి. అయితే అందులో ఉన్నది లే ఉన్నదానిని గుర్తించండి, లేని దానిని గుర్తించండి అని అడగడానికి అవకాశం ఉంది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవండి ఇటీవల కాలంలో UNESCO వార్తల్లో నిలిచినటువంటి ముఖ్యమైన అంశాలు. ఇక్కడ నుంచి తప్పనిసరిగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది కాబట్టి వీటిని క్లియర్గా చదువుకుంటే ఒక మార్క్ అయితే మనకి ఎటు పోదు. ఓకేనా? Thank you.